నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga two thousand seventeen model sir, top end vehicle. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యాన్ ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష డెబ్బై రెండు వేల చిల్లర ఆ, రీడింగ్ ఉంది సార్. డీజిల్ వర్షన్, దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. రెండు వేల పదిహేడు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష డెబ్బై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వస్తుంది సార్ వెహికల్కు. టాప్ ఎండ్ వెహికల్, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కంప్లీట్ తెలంగాణ వెహికలే సార్. పుష్ బటన్ వచ్చింది. ఒక లక్ష డెబ్బై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. నార్మల్ ఏసీ ఉంది సార్ దీనికి. ఈ ఒక్క డై డ్రైవర్ డోర్ ఒక్కటి మాత్రం రిప్లేస్ ఉంటుంది సార్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ ఉంది. ఈ డోర్ ఒకటి ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ డ్రైవర్ డోర్ ఒకటి రిప్లేస్ ఉంటుంది సార్, అది షోరూమ్లో రిప్లేస్ అయింది. ఫర్దర్గా అయితే బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేదు. ఈ బంపర్ ఒక్కటి మాత్రం చిన్నగా డ్యామేజ్ అయింది, అది వేడి నీళ్ళు పోస్తే బయటకు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు అందులో. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga smart hybrid engine Z D I plus top end vehicle sir ఇది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్. ఒక లక్ష డెబ్బై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రీడింగ్ కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ ఉంది కానీ బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. దాదాపు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి sir, eighty to ninety percent వరకు ఉన్నట్టే. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఇక టైర్లు కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ వస్తుంది, నావిగేషన్ చిప్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది సార్ వెహికల్కు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నావిగేషన్ చిప్ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది. గోఫర్ కంపెనీ బంపర్ ఉంది సార్, పైన క్యారల్ ఉంది సార్. ఫ్రంట్ కూడా బంపర్ వేయించుకున్నాడు కస్టమర్ అయితే. దాదాపు ఇవి రెండింటికి కూడా ఓ ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల చిల్లర అవుతాయి సార్. ఇవి రెండు కూడా కాస్ట్లీ ఉంటాయి సార్. ఇది Maruti Ertiga smart hybrid engine two thousand seventeen ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష డెబ్బై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Diesel version, total top end sir. రెండు వేల పదిహేడు Z D I plus top end vehicle ఇది. రెండు వేల పదిహేడు ఏడు నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. వెహికల్ నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు మేజర్గా అయితే, ఆ, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Maruti Ertiga Z D I plus top end vehicle sir. Vehicle cost ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది. కంప్లీట్ తెలంగాణ వెహికల్ సార్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.